హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ప్రభువును మన రాజైన దేవుని దేవాది దేవునికి కృపా సత్య సంపూర్ణైన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావములతో తండ్రి నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దినము ఈ రీతిగా నిన్ను ఆరాధించే గొప్ప ధన్యత, గొప్ప కృపను అనుగ్రహించారు ప్రభా, మీకు వందనాలు. ఈ దినమును చూడక ఎంతరో ప్రభా నశించిపోతున్నప్పటికీ అభాగ్యులం ఎన్నికలేని వారికి మమ్మల్ని మాకు అనుగ్రహించిన ఈ గొప్ప కృపను బట్టి నీ ఉదయమున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. మీకు వందనాలు, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అతి అభిషక్తుడ మహిమగల రాజ్యానికి స్తుతి, స్తోత్రం, స్తోత్రం. నైనా పరలోకమందున్న మా తండ్రి నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయము పదవచనం. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. ఆమేన్, హల్లెలూయా. మరి నీతిమంతుల కొమ్ములు హెచ్చిస్తానంటున్నాడు, భక్తిహీనుల కొమ్ములు అన్నిటినీ విరగ్గొడతానని ప్రభువు చెప్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. భక్తిహీనుడు ఎప్పుడు మరి వాడు పైకి భక్తిపరుడుగా కనపడుతూ వాళ్ళు చేసేటువంటి తప్పులు పాపంలో చేస్తూ మరి వాడు చేసేటువంటి కాడిని, వాడు చేసేటువంటి పనులు, వాడికి ఇచ్చింది ప్రతిదీ కూడా వాడు ఏదైనా సరే విరగొడతానని ఖచ్చితంగా సెలవిస్తున్నాడు. అయితే నీతిమంతుని యొక్క కాడి కొమ్మును ఎంచిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. మనం ఎప్పుడు నీతిని న్యాయమును అనుసరిస్తూ ప్రభునందు భయభక్తులు కలిగి ఉంటే ప్రభు ఒక కొమ్మును మనల్ని ఎంచించి ఆయన ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టి గొప్ప కార్యం చేస్తాడు. ఈ కాలమున మనము వింటున్నటువంటి వాక్యము మరి మనకెంతో మరి ఆదరణ కలిగజేస్తుంది. ఈ దినమంతా కూడా మరి ఎక్కడ ఏ రీతిగా నడుచుకోవాలో ఆ మనల్ని బ్రతకనిస్తుంది, నడిపింపజేస్తుంది, ఆలోచన కలగజేస్తుంది, తలంపులు కలగజేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా విని దాని ప్రకారం నడుచుకుంటే మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ, శ్రమలో ఉన్నప్పటికీ, బాధలో ఉన్నప్పటికీ మరి దేవుడు మరి నీతిగా ఉన్నప్పుడు మరి లోకంలో అనేకమైనటువంటి పొరపాట్లు చేస్తారు, మోసాలు చేస్తారు, లంచాలు తీసుకుంటారు, రకరకాల విషయాల్లో మరి వాళ్ళు మోసపోయి వారు అవినీతి పరులుగా ఉంటారు. కానీ నీతిమంతులుగా ఉంటే మన కొమ్ము ఏం చేస్తాడు? అయితే శ్రమలు వస్తాయి. శ్రమలోనూ కూడా దేవుడు విశాలతను కలగజేసి మనకి మంచి పేరును ఖ్యాతిని తెచ్చిపెట్టేవాడు దేవుడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా భయపడక ధైర్యం ఉండి నీతి న్యాయములతో యథార్థంగా ఉన్నప్పుడు మన యొక్క కన్నుని కొమ్ముని ఎంచింపజేస్తాడని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ప్రభునందు ఉన్నటువంటి మనమందరము కూడా చాలా విషయాల్లో కూడా ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ మనమందరము జాగ్రత్తగా మరి ఆ యొక్క కార్యాల్లో జాగ్రత్త నడుచుకున్నప్పుడు, ఈ రోజంతా ప్రభు చిత్తాన్ని నెరవేర్చుకున్నప్పుడు మన కొమ్ము ఎంచింపజేస్తాడు. అదే నీతిని, న్యాయముని, యథార్థతను కలగజేసి గొప్ప కృపతో నింపుతానని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ సందర్భంలో ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందు తండ్రి, నీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలయ్యా. ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు నైనా, వ్యర్థమైనటువంటి పనుల్లో ఉన్నారు ప్రభా, మోసపోతున్నారు, మోసం చేస్తూ ఉన్నారు. తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకొని దుష్టుని యేసు నామములో బంధించండి. ప్రతి కాడి విరగొట్టండి. అంధకారంలో కట్లని తెగిపోనుగాక, దుర్మార్గుడు కట్లని తెగిపోనుగాక, దుష్టక్రియలని నాశనమైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను నాయనా. మీరు మాట్లాడే దేవుడు, కనికరించే దేవుడు, కరుణామయుడు, దయగల దేవుడు, జీవాధిపతి, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, మహోన్నతుడు, మహాఘనుడు, రాజులకు రాజువు, ప్రభులకు ప్రభువయ్యా. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. దిక్కులేని వారిని ఆదరించావు, ఎన్నికలేని వారిని ఆదరించావు, కాపాడి రక్షించి నడిపించిన దేవుడు. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తమును సాధ్యమే. పరిశుద్ధాత్ముడ, మీరు కార్యం జరిగించేవారు మీరే, అద్భుతాలు జరిగించేవారు మీరే. మీకు అసాధ్యమైనది ఏమి లేదు కనుక కానీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దుష్టుని యొక్క కాడు కట్లన్నీ కూడా తెంపివేసి ప్రతి రోగ వ్యాధి వ్యసనాలు ఎవరు ఏ స్థితి ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిగతులన్నీ మార్చి సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు. అలాగే పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారు మీరు జ్ఞాపకం చేసుకుని సంవత్సర దయాకిరీటం, గర్భఫలం లేని గర్భ గర్భాలు తెరవండి, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తున్నా. యెరూషలేము యెరూషలేము పట్టణం కొరకు ప్రార్థిస్తున్నాం, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. అలాగే నా తండ్రి రాజుల కొరకు, లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తుండగా గొప్ప కృపతో నింపి మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రినైనా. ఎంతోమంది రైతులు నష్టపోయిన వారు ఉన్నారు ప్రభు. వారలకు, వరదలకి అనేకమైన నష్టాలు, యాక్సిడెంట్లో ప్రభా రకరకాల జీవిస్తూ జీవనాధారం ఆయన జీవనాధారం పోగొట్టుకుంటున్నటువంటి వారు కూడా ఉన్నారు ప్రభు. అన్ని విషయాల్లో ప్రార్థన చేస్తున్నాం, దాన్ని కృపతో నింపండి. నాయకులతో మాట్లాడండి ప్రభా. అయ్యా నాయకులతో మాట్లాడి సహాయం తగిన సహాయం అందించి కృప పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఆయన దిక్కులేని వారిని ఆదరించండి, ఎన్నికలేని వారిని ఆదరించండి. పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు దయచేసి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని దినమంతయు నీ బిడ్డలందరూ నీ ఆత్మశక్తిని, నీ అభిషేకాన్ని నుంచి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.